Baratha Rathna అవార్డు భారతదేశంలోని అతిపెద్ద అవార్డు. ఇది సమాజానికి సేవలు చేసిన వ్యక్తులకు ఇస్తారు. ఇది ఎవరికి ఇస్తారు అంటే కళలు, సాహిత్యం, విజ్ఞానం, క్రీడలు, ప్రజాసేవలు ఇలా ఈ రంగాల్లో అభివృద్ధి కృషి చేసిన వారికి ఇస్తారు. భారత రాష్ట్రపతి ఈ అవార్డును ప్రకటిస్తారు. 1954లో మొదటిసారి ఈ అవార్డు ప్రారంభమైంది. ఎవరైనా భారతీయులు లేదా విదేశీయులు కూడా ఈ అవార్డును పొందవచ్చు. ఇది గౌరవప్రదమైన గుర్తింపు మాత్రమే. డబ్బు, బహుమతి ఉండదు. అవార్డు రూపంలో ఒక పతకం మరియు ఒక సర్టిఫికెట్ ఇస్తారు. అయితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువగా మెగాస్టార్ చిరంజీవి పేరు ఎక్కువగా వినిపిస్తుంది. మెగాస్టార్ చిరంజీవి చేసిన కృషిని గుర్తించి Baratha Rathna ఇవ్వాలని చాలామంది అభిమానులు, సినీ రంగం, సామాజిక వర్గాలు, పబ్లిక్ జనాలు కోరుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం అనే పట్టణంలో మొగల్తూరు అనే గ్రామంలో మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఎన్నో కష్టాలు పడి సినిమా ఇండస్ట్రీలో చిన్న చిన్న పాత్రలు వేస్తూ సినిమా ఇండస్ట్రీని 4 దశాబ్దాలు నెంబర్ 1 స్థానాన్ని మకుటం లేని మహారాజుగా చిరంజీవి ఉన్నారు. ఇది ఎంతో మందికి ఒక స్ఫూర్తి. 150 పైగా చిత్రాలు, ఎన్నో బ్లాక్ బస్టర్స్. తెలుగు సినిమాను దేశవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకువెళ్లిన వారిలో చిరంజీవి ఒకరు. తెలుగు సినిమాకు బ్రేక్ డ్యాన్స్ ఫైట్స్ని చూపించి ట్రెండ్గా మార్చారు. అనేక మంది నటులకు ప్రేరణ అయ్యారు. కోటి రూపాయలు పారితోషికం తీసుకున్న మొట్టమొదటి హీరో చిరంజీవి. ఆ రోజుల్లోనే స్వయం కృషి సినిమాను రష్యా భాషలోకి విడుదల చేశారు. ఆ రోజుల్లోనే ఆస్కార్ అవార్డు ఈవెంట్కు గెస్ట్గా వెళ్ళిన టాప్ హీరో చిరంజీవి. అసలు రక్తమే దొరకని రోజుల్లో, ఎవరూ రక్తం ఇవ్వడానికి ముందుకు రాని రోజుల్లో అభిమానులను సమాజానికి మనం సేవ చేయాలి అని వాళ్లలో ఒక మంచి ఆలోచన వచ్చేలా చేసి Chiranjeevi blood bank, eye bank స్థాపించి లక్షలాది మందికి సహాయం చేశారు. రక్తదానం, కంటిదానం, ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్లు, భోజనం వంటి సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఎంతోమంది పేదవారికి మరియు సినిమా ఆర్టిస్టులకు తన సొంత డబ్బు సాయం చేశారు. వరదలు, ప్రకృతి విపత్తులు వచ్చిన ప్రతిసారి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు ఎన్నో కోట్ల రూపాయలు దానం చేశారు. రాజకీయాల్లోకి వచ్చి కేంద్ర మంత్రిగా ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా ఎన్నో ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. పద్మభూషణ్, పద్మవిభూషణ్ వంటి అవార్డులు అందుకున్నారు. అనేక జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు అందుకున్నారు. అలాగే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో ప్లేస్ దక్కించుకున్నారు చిరంజీవి. మనకు తెలిసినవి ఇవి కొన్ని మాత్రమే. చిరంజీవి గారు చేసిన దానాలు తెలియనివి ఇంకా ఎన్నో ఉన్నాయి. అటు రాజకీయాల్లో కానీ ఇటు సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి చేసినన్ని సేవా కార్యక్రమాలు ఇంకెవరూ చేసి ఉండరు అని అనడంలో ఏమాత్రం సందేహం లేదు.